ఒక చక్కటి సందేశాత్మకమైనటువంటి చిత్రాన్ని మత్తురా అనేటువంటి సినిమాని నిర్మించిన యువకులందరికీ, ఈ టీం వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఒక మంచి థీమ్ని సెలెక్ట్ చేసుకున్నారు. ముఖ్యంగా సమాజాన్ని మేలుకొలిపేటువంటి ఈ థీమ్, మనం మత్తులో మునిగిపోకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా యువత తయారు కావాలనేటువంటి సందేశంతో తీసిన ఈ సినిమా తప్పకుండా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా టీజర్ కూడా చాలా క్రిస్ప్గా చాలా బాగా చేశారు. చూడగానే ఈ సినిమా చూడాలనిపించే విధంగా టీజర్ని ఎడిట్ చేశారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ సినిమాకి పనిచేసినటువంటి సాంకేతిక నిపుణులకి, నటీనటులు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ సినిమా తప్పకుండా విజయవంతంగా ముందుకు వెళ్లాలని, తద్వారా సమాజంలో ఎంతో కొంత మార్పును తీసుకురావడానికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, టీంకి, దర్శకుడికి, నిర్మాతకి, నటీనటులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.